కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహిస్తున్న తొలి బడ్జెట్ సమావేశాలు రాష్ట్ర వాసులను నిరాశపరిచాయి. గత వైసీపీ ప్రభుత్వం ఆర్థిక అరాచకాలకు పాల్పడిందంటూ 2024 ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలు ఎండగట్టారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుతామంటూ అనేక హామీలు గుప్పించిన విషయం విదితమే. సూపర్ 6 పథకాల పేరు చెప్పి ప్రజలను ఆశల పల్లకి ఎక్కించారు. తాజా బడ్జెట్లో ఆ పథకాలకు నిధుల కేటాయింపులకు పొంతనే లేదంటూ సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ విమర్శలు గుప్పించారు. ఆద్యంతం ఎమ్మెల్యేలు తమ అధినేత ఘనతను కీర్తించడంతో పాటు గత ప్రభుత్వంపై విమర్శలు, కేసులు తప్ప ప్రజల సంక్షేమం కోసం ఆలోచన మర్చిపోయారని, తూర్పుగోదావరి జిల్లాలో వ్యవసాయం ప్రధాన ఆధారం. జిల్లాలోని సాగునీటి వనరుల కోసం 50 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయింపులు చేసి ప్రభుత్వం చేతులు దులుపుకుంది. గత ప్రభుత్వం 80 కోట్ల రూపాయలు కేటాయించిన విషయం విదితమే. ఆచరణలో కేటాయించిన నిధులు సైతం వెచ్చించకపోవడంతో కాల్వల పూడికతీతలకు సైతం నోచుకోలేదని, ఆధునీకరణ ఊసే లేదు. అదేవిధంగా కోనసీమ రైల్వే లైన్కు సైతం నిరాశ తప్పలేదు. కీలకమైన కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ పూర్తి కావడం కోసం కోనసీమ ప్రజానికం ఆశలపై ప్రభుత్వం నీళ్లు చల్లేసింది. ప్రజల ఆకాంక్షలకు తగినట్లుగా ప్రభుత్వం స్పందించకపోతే గత ప్రభుత్వానికి పట్టిన దుస్థితి తప్పదనే అభిప్రాయం ప్రజల్లో బలంగా వ్యక్తమవుతోందని, వార్షిక బడ్జెట్లో భాగంగా వివిధ శాఖల గ్రాంట్ల కోసం సభ తమకు అనుకూల వాతావరణంలో డిమాండ్లను పెట్టుకుని శాసనసభ ఆమోదించింది.
ఉన్నప్పుడు కూడా బీజేపీని సపోర్ట్ చేసింది. ఇది రాష్ట్రం రెండుగా చీలి తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు టీడీపీ గవర్నమెంటే ఉండింది. అప్పుడు కూడా బీజేపీని సపోర్ట్ చేసింది. కేంద్రంలో బీజేపీని సపోర్ట్ చేయడం ద్వారా లబ్ధి పొందొచ్చు అనుకో రాష్ట్రానికి అనుకుని ఆశించుండొచ్చు ఆయన. కానీ అప్పుడు కూడా ఆశించిన ఇది జరగలేదు. ప్రత్యేక హోదా ఇవ్వమని అంటే ప్రత్యేక హోదా ఇచ్చేది లేదని తెగేసి చెప్పారు. వాళ్ళ అందరూ ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంటే టీడీపీ వాళ్ళని మాట్లాడకుండా సీఎం గారు అప్పుడు కూడా ఆపారు. చివరికి తెగతెంపులు చేసుకుని వచ్చారనుకోండి అది వేరు. తిరిగి మళ్ళీ ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. జగన్ అరాచకాలు దీంతో పాటు ఈ ఎవరి మద్దతు లేకుండా ఇది చేయలేమనేది ఒక దేనికి గురయ్యారు, డిఫెన్సివ్ పొజిషన్కి అనేది నేను అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కూడా మోడీ గారు వాస్తవానికి తను అనుకున్నటువంటి మెజార్టీ రాకుండా అస్తవ్యస్త మెజార్టీతో అధికారానికి మూడోసారి వచ్చారు. మరి టీడీపీ గవర్నమెంట్ ఏమో ఫుల్ మెజార్టీతో అధికారానికి వచ్చి మోడీ గారిని సపోర్ట్ చేస్తూ ఉంది కేంద్ర గవర్నమెంట్. అలాంటప్పుడైనా తను దృఢంగా నిలబడి రాష్ట్ర ప్రయోజనాల్ని ముందు తీసుకుపోయేలాగుంటే బాగుంటుంది. కానీ మోడీ గారు తను అనుకున్నదే సాధించుకుంటున్నారనేది నేను భావిస్తూ ఉన్నా.
విషయాలు. అలాగే ఈ ఇతర ఎమ్మెల్యేలందరూ, మంత్రులందరూ కూడా భజన చేస్తూ ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి భజన చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అసెంబ్లీకి పంపించలేదని చెప్పి ఒకసారి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్రంలో ప్రధానంగా అమరావతి రాజధాని ఏర్పాటు చేస్తామని చెప్పి మాట్లాడారు. అమరావతి మెట్రో స్టేషన్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడారు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి రాష్ట్రంలో ఇక్కడ చెప్తా ఉన్నారు తప్ప కనీసం అసెంబ్లీలో తీర్మానం అనేది ఈ రోజు కూడా చేయనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే కడప ఉక్కు పరిశ్రమని ఏర్పాటు చేస్తామని చెప్పేసి శిలాఫలకాలు వేస్తా ఉన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు ఏదైతే ఉందో దాని కింద బ్రతుకుతున్నటువంటి 292 గిరిజన గ్రామాల్ని వాళ్ళని ఖాళీ చేయించారు. వాళ్ళకి ఈ రోజు కూడా R&R package కానీ, అలాగే భూమికి బదులుగా భూమి ఇస్తామని చెప్పి 1 of 70 చట్ట ప్రకారం ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వాళ్ళు కూడా ఇతర ప్రాంతాలకు తరలించారు. అయినప్పటికీ ఈ రోజు కూడా కనీసం అక్కడ బ్రతుకుతున్నటువంటి గిరిజనులకి కనీసం వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటే కనీసం పట్టించుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూస్తా ఉన్నాం. అలాగే నిరుద్యోగులకు సంబంధించి కూడా ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాల గురించి నోటిఫికేషన్లు అయితే ఇస్తామని చెప్పేసి హామీలు ఇస్తా ఉన్నారు తప్ప స్పష్టంగా నిర్ణయం అనేది అసెంబ్లీలో చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మొత్తం అన్ని రకాలుగా కూడా అన్ని రంగాలకి కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో అన్నపూర్ణ రాష్ట్రంగా పెద్ద పేరు ఉంది రాష్ట్రానికి, కానీ దీన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా చేసి ఏరులుగా పాలిస్తా ఉన్నారు మద్యాన్ని. కాబట్టి దీన్ని అన్నీ మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే బెల్ట్ షాపుల మీద మద్యాన్ని మీద దృష్టి ప్రజల మీద లేకపోవడం అనేది సిగ్గుచేయడని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. అలాగే మీటర్లు, స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు, వ్యవసాయ రంగానికి పెడతా ఉన్నారు. అలాగే ఇళ్ళకు కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి రీఛార్జ్ చేసుకోండి అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఉచితంగా గ్యాస్ ఇస్తామని చెప్పి అందరికీ ప్రారంభంలో ఎన్నికల మేనిఫెస్టోలో మాట్లాడారు. తర్వాత డ్వాక్రా సంఘాల వారికి మాత్రమే ఇస్తామని చెప్పేసి కొన్ని మాట తప్పడం జరిగింది. కాబట్టి సూపర్ 6 ఇది హిట్టా పట్టా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం.